కళ్యామాకు, పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేసుకుందాం. ఇలా నిమ్మకాయ వేసుకుందాం. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్, నేనైతే mutton fry చేస్తున్నా. ఎప్పుడు చేయని వారైతే నేను చేసినట్టు చేసుకొని అయితే తినండి. చాలా అంటే చాలా మనం ఒక్క రెండు పీసులతో అయితే కడుపు నిండా అన్నం తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్? ఫస్ట్ అయితే మనము మటము నేనైతే అరకిలో తీసుకున్నా. మటన్ అయితే ఉట్టిగా ఆయిల్ లేకుండా బౌల్లో వేసుకొని ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ దాని వాటర్ దానికి ఉడికిన దాకా ఉడికించుకోవాలి. కొద్దిగా సగం టీ స్పూన్ పసుపు
खाने के खाने के
వేసి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఫ్రెండ్ చూడండి, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకున్నాం కదా, కొద్దిగా లైట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ వేసుకోవద్దు.
क्या करे
కొద్దిగా వాటర్ వేసుకుందాం. మటన్లోంచి కూడా వాటర్ వెళ్తుంది అన్నట్టు ఉడికించుకుందాం. 5 మినిట్స్ లేకుంటే ఒక 10 మినిట్స్ ఏమో ఉడికించుకుందాం. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం. చూసారా ఫ్రెండ్, దాని వాటర్ దానికైతే ఇనికినాయి. మనము పీసు ఉడకకపోతే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్ పీస్ ఉడికిన దాకా ఉడికించుకోవాలన్నట్టు. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. చూద్దాం ఉడికిందో లేదో.
गया गया
నాకైతే సరిగ్గా అయితే పీస్ అయితే ఉడికినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్.
3 रुपये
దీంట్లోంచి అయితే మనం తీసేద్దాం.
ये सीरिंग
ఒక బౌల్లో తీసుకుందాం. మటన్ అయితే తీసేసాం కదా, అదే బౌల్లో నూనె వేసుకుందాం. మనకు రెసిపీకి సరిపడంత నూనె వేసుకుందాం. ఇదే నూనెలో ఆయిల్లో ఒక 3 లేక 4 పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసి వేసుకోవాలి. కళ్యామాకు మనం ఇందులో కాజు కూడా వేసుకోవచ్చు.
क्या
వేయించి తీసేయాలి. తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్, మనం కళ్యామాకు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం, తీసుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కళ్యామాకు వేయించి తీసేసాం కదా, ఇదే ఆయిల్లో ఎల్లిపాయలు వేసుకుంటున్నాను నేనైతే. ఎల్లిపాయలు వేసుకోవాలి, చాలా మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. కాజు వేసుకోవచ్చు, ఎల్లిపాయలు వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఎల్లిపాయలు వేసుకుంటున్నా. మటన్లో పైనుంచి వేసుకొని తింటే టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్. ఎల్లిపాయలు ఇలా నూనెలో వేయించుకోవాలి. వేయించి ఎల్లిపాయలు కూడా తీసేసుకుందాం.
ఇదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకుందాం. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, మనం మటన్ ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ ఇందులోనే వేసుకోవాలి. మనం మటన్ వేసాం కదా, మటన్లో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడంత రెడ్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మాడంటకుండా కలుపుకోవాలి. మటన్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మటన్ అయితే రెడీ, mutton fry రెడీ అయిపోయింది. మనం వేయించుకున్న కళ్యామాకు, పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేసుకుందాం. ఇలా నిమ్మకాయ వేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. mutton fry ఇలా ఎప్పుడైనా ఎవరైనా ఇలా చేయకపోతే ఇలా చేసుకొని అయితే తినండి. పిల్లలు కూడా తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్, మన mutton fry recipe మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్. ఓకేనా, బాయ్. మరి మరొక